ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
ఎందుకు పెట్టు?
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు బ్రో, అది <laughs> I'm not getting chance అని.
అదేంటి బ్రో, అందగాడివి అండ్ ఫిమేల్ ఫాలోయింగ్ బాగా పెరిగింది. నీకు వియర్డెస్ట్ డిఎం ఏమొచ్చింది?
వియర్డెస్ట్ <laughs> చెప్పాలా? వస్తావా? అబ్బా!
వాడి రిప్లై ఏం రిప్లై ఇచ్చా?
I didn't open also. ఏం చెప్పాలి? ఇఫ్ ఒకవేళ చెప్తే
ఎంత ఇస్తావు?
హ్యాపెన్స్ టు మీ. నిజం చెప్తున్నా బ్రో, వచ్చింది, ఫోన్లో కూడా వచ్చింది.
వచ్చిందా? ఇస్తా వస్తా. అయ్యో అబ్బాయి కూడా కమిట్మెంట్లు.
ఉంటాయి బ్రో, ఉంటాయి.
ఏమన్నా?
లేదు, I'm not that type, sorry, I'm not that type.
Okay, actually 7 గురించి మాట్లాడుతున్నాం కాబట్టి 7 టాపిక్. స్పై కలుస్తుందా? కలుస్తుందా? మంచి మాట్లాడుతున్నారా?
రీసెంట్లీ నేను I meet, ఏం చెప్పాలి, కలిసాం.
కలిసాం రీసెంట్గా కలిసాం.
రీసెంట్గా నేను కలిసాము ప్రశాంత్, తర్వాత శివాజీ అన్నతో.
ఎవరు? ప్రశాంత్, శివాజీ.
అది కోర్ట్ మూవీ హిట్ అయింది కదా, నేను వెళ్ళాను అన్న దగ్గర.
అవును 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 అవును.
కంగ్రాచులేషన్స్ కూడా నేను చెప్పాను, అన్న బాగా మీరు చేశారు. అయితే వీరన్ నాకు కూడా చూసి, కోర్ట్ మూవీ చూసి తర్వాత నాకు కూడా భయం వచ్చింది, ఎలా క్యారెక్టర్ చేయాలి.
యాక్టింగ్.
సో చాలా నచ్చింది, మీరు చాలా బాగా చేశారు అన్న, congratulations and we are expecting more from you.
okay,
అది
మంచి కంబ్యాక్ ఆయనకి, శివాజీ గారికి ఈ టైంలో మంచి కమ్బ్యాక్.
అవును. శివాజీ గారికి ఈ టైంలో మంచి కమ్బ్యాక్. సో యాక్టర్స్ లైఫ్ అది తెలియదు.
ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. మీకు స్పై అని సపరేట్ ఏమైనా వాట్సాప్ గ్రూప్ ఉందా మీ ముగ్గురికి?
లేదు లేదు బ్రో, after Bigg Boss everyone become busy.
లేదా? అలా ఏం పెట్టు.
అన్న మీ పని అన్న మీ పనిలో బిజీ అయ్యారు, నేను నా పనిలో బిజీ అయ్యాను. Then Prashanth so అలాగా ఉన్నారు.
Prashanth busy అంతే, ఇంకా వేరే వాళ్ళు ఎవరు టచ్లో లేరు
ఒకవేళ మనం కలిస్తే హాయ్ హలో, that's it, not more than that.
అంతే. ఓ బా అంతే.
మీరు కూడా తెలుసు కదా బ్రో.
అదే అదే అబ్బా, అదే అబ్బా.
It is
నేను రీసెంట్గా ఒకటి విన్నా, యావర్కి హిందీ బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది, ఫోన్ కాల్ వచ్చిందని విన్నాను, నిజమా?
అవును బ్రో, ఇది నిజం.
బా
నేను కూడా నేను వెళ్ళాను ముంబైకి, ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను.
వావ్.
కానీ వర్కౌట్ అవ్వట్లేదు. So hoping for the best, maybe not this season, కానీ కమింగ్ సీజన్లో I will be there. And I'm saying in this interview also, ఇది ఇక్కడ మీ ముందు నేను చెప్తున్నా.
Telugu.
అండ్ ఒకవేళ నాది సెలెక్షన్ అయితే బిగ్ బాస్లో మీకు నేను ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తాను.
Thank you so much. మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాలీవుడ్ నుంచి వచ్చిందంటే అది not a small thing, అది చాలా పెద్ద ఆపర్చునిటీ.
Small thing. అవును.
అండ్ మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది పగల కొట్టడమే,
లేదు బ్రో.
హిందీ కరెక్ట్గా. హిందీ బాలీవుడ్ యాక్సెప్ట్ చేస్తారు, ఏదైనా యాక్సెప్ట్ చేస్తారు. తెలుగు ఆడియన్స్ కొంత యాక్సెప్ట్ చేయరు, కొంతవరకు యాక్సెప్ట్ చేయరు.
అవును, కానీ ఎక్సెప్ట్ చేశారు నాకు. అది నా యాంగర్ కూడా.
మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు ఫస్ట్ సీజన్.
అవును, నా
ఏ సీజన్లోనే అలా అసలు ఎవరు అలా చేయలే, చేసిన వార్నింగ్స్ వస్తాయి. బట్ మీ సీజన్లోనే ఫస్ట్ టైం నిన్ను యాక్సెప్ట్ చేశారు, బిగ్ బాస్ యాక్సెప్ట్ చేశారు, జనాలు యాక్సెప్ట్ చేశారు.
ఎక్సెప్ట్ చేశారు. అవును.
దాన్ని అసలు ఇక్కడ జరగదు.
సో అందుకే నేను చెప్తున్నా కదా, నేను ఒకవేళ something is going wrong then only నేను కోపంలో వచ్చా, లేకపోతే I was very simple. That's why people loves me and I'm hoping my audience అందరు నా ప్రేక్షకులకి, ఒకవేళ నేను ఒక హీరో లాగా వస్తే మూవీలో మీరు ప్లీజ్ సపోర్ట్ చేయండి, చూడండి.
అందరూ హిందీ
Because మీ అందరి సపోర్ట్ మనకి కావాలి, బిగ్ బాస్ వాళ్ళకి కావాలి. సో ప్లీజ్, అందరికీ ఒక కాన్సెప్ట్ ఉంది, Bigg Boss people can run the show or run the movie.
Yeah run the movies actual audience support చేయరు అని అంటారు.
అవును. సో అది అవును, అది మైండ్ సెట్, అది బ్రేక్ అవ్వాలి అందరికీ. Then only it will work. That is the success not for one person, all the Bigg Boss people.
Hindi opportunity వస్తే వెళ్ళిపోతావా?
అది పని కోసమే.
మీ సీజన్ నుంచే శోభా శెట్టి కెనడాకి వెళ్ళింది కదా, మీ సీజన్ నుంచి తను అక్కడికి వెళ్ళింది.
అవును, కన్నడకి వెళ్ళింది.
ఇప్పుడు నువ్వు తను అక్కడ Kannada Bigg Boss.
ఏమైంది? Did she win?
No second
ఏమైంది సడన్ గా?
eliminated.
Oh so sad.
Too much of issues, too much of content.
అచ్చా అచ్చా.
లేదు అంటే సి దేనో ఇక్కడి నుంచి వచ్చామని వాళ్ళకి తెలుసు అక్కడ ఆడియన్స్.
అచ్చా అచ్చా, ఓకే.
ఇప్పుడు లైక్ ఇప్పుడు నిన్ను నువ్వు ఒకవేళ బాలీవుడ్కి వెళ్ళావు అనుకో, నిన్ను యాక్సెప్ట్ చేయొచ్చు.
కరెక్ట్.
నువ్వు ఇక్కడికి వచ్చాక ఇక్కడ నీ లక్ అండ్ నీ బిహేవియర్ వల్ల తెలుగు ఆడియన్స్ కూడా కనెక్ట్ అయిపోయి టాప్ 3 వరకు నువ్వు కూడా సర్వైవ్ అయిపోయావు.
అవును అవును, టాప్ 4.
ఏదైనా టాప్ 4 పైసా
పైసా. But that also 35 35 30-35% deduct అయింది కదా, గిఫ్ట్ ట్యాక్స్.
ఏం గిఫ్ట్ ట్యాక్స్. గిఫ్ట్ ట్యాక్స్ పోతుంది.
సో మనీతో అన్న he has to manage everything కదా.
ఏం చేసావు మనీతో? అచ్చా.
ఆల్రెడీ చెప్పాను కదా, మన ఫ్యామిలీ కొంచెం బిగ్ ఉంది.
మీ మనీ మొత్తం ఇచ్చేసారు.
సో
ఇప్పుడు యావర్ అకౌంట్ లో ఎంత ఉండొచ్చు balance, bank balance?
Bank balance see ఏం లేదు, చూడాలా బ్యాంక్ బ్యాలెన్స్ చూడాలా? అచ్చా చూపిస్తా. నిజమా? అచ్చా ఎక్కువ లేదు నా దగ్గర, అన్న దగ్గర ఉంటుంది.
ఓకే,
డీసెంట్ గా ఉంది.
దాంతో మేనేజ్ చేస్తావు, ఇది సరిపోతుంది ఖర్చులకి.
అవును, అది అన్న దగ్గర ఉంటుంది. సో ఒకవేళ అన్న ఏమైనా నీడ్ ఉంటే అన్న నాకు ఇచ్చేయి.
మొత్తం ఏమన్నా నీడ్ ఉంటే? ఇప్పుడు కొన్ని రీల్స్ చేసావు. అసలు నేను అసలు ఆ రీల్స్ ఆ క్వాలిటీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు యావర్ దగ్గర నుంచి. ఫస్ట్ నీ సాంగ్ పవని, నైని పవని ఒక సాంగ్ డ్యాన్స్ చేశారు, అంత బాగుంది, వర్కౌట్ అవుతుంది.
<laughs> తెలుసు నాకు, నా పాయింట్ లో వస్తున్నారు.
nayani pavani మీరు మళ్ళీ రీల్స్ చేయకపోవడానికి reason one of the PR me disturbances అని పెట్టారు అని చెప్పి విన్నాను, నిజమా? రియల్?
అవును.
అవునా? నిజమా?
అవును, అది నిజం. And I don't want to take his name. So famous ఎందుకు చేయాలి ఆ పర్సన్ కి?
వద్దు, నాకు తెలుసు నేమ్, నాకు తెలుసు నేమ్.
కానీ సో డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు. అండ్ ఇంకొకటి నైని దగ్గర నుంచి ఒక మిస్టేక్ చాలా ఉన్నాయి. సో నీతోనే డాన్స్లో she left me and వెళ్ళిపోయింది.
అవును.
సో అది నాకు నచ్చలేదు. సో ఆ కోసమే కొంచెం నాకు హర్ట్ అయింది. సో ఒకవేళ నాకు హర్ట్ అయితే I won't see that, not face, I don't want to talk to that person personally. అది నా ఫీలింగ్. హర్ట్ అయితే ఎందుకు అది మాట్లాడాలి, ఎందుకు అది క్లారిఫికేషన్ చేయాలి? మీకు కూడా నీ పర్సెప్షన్లో నేను రాంగ్ అవుతున్నా.
అవును అవును
Means in your perception I will be wrong, in my perception you will be wrong.
అవును అవును.
So it's better నా you stay away from me, I stay away from you. So అది నా మైండ్ సెట్. అండ్
ఒక 2 పర్సన్స్ మధ్యన ఇంకొక పర్సన్ వస్తే ఇలానే ఉంటుంది బేసిక్గా.
అవునవును.
చేసావు. అసలు నేను అసలు ఆ రీల్స్ ఆ క్వాలిటీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు యావర్ దగ్గర నుంచి. ఫస్ట్ నీ సాంగ్ పవని, నైని పవని ఒక సాంగ్ డ్యాన్స్ చేశారు, అంత బాగుంది, వర్కౌట్ అవుతుంది.
<laughs> తెలుసు నాకు, నా పాయింట్ లో వస్తున్నారు.
nayani Pavani, మీరు మళ్ళీ రీల్స్ చేయకపోవడానికి reason one of the PR me disturbances అని పెట్టారు అని చెప్పి విన్నాను. నిజమా? రియల్?
అవును.
అవునా? నిజమా?
అవును, అది నిజం. And I don't want to take his name. So famous ఎందుకు చేయాలి ఆ పర్సన్కి?
వద్దు వద్దు. నాకు తెలుసు నేమ్.
కానీ
నాకు తెలుసు నేమ్.
సో డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు. అండ్ ఇంకొకటి నైని దగ్గర నుంచి ఒక మిస్టేక్ చాలా ఉన్నాయి. సో నీతోనే డాన్స్లో she left me and వెళ్ళిపోయింది.
యాహ్! అవునవును.
సో అది నాకు నచ్చలేదు.
అవునవును. హ్మ్.
సో ఆ కోసమే కొంచెం నాకు హర్ట్ అయింది. సో ఒకవేళ నాకు హర్ట్ అయితే I won't see that, not face, I don't want to talk to that person personally.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నా ఫీలింగ్.
హ్మ్. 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 హ్మ్.
హర్ట్ అయితే ఎందుకు అది మాట్లాడాలి, ఎందుకు అది క్లారిఫికేషన్ చేయాలి?
హ్మ్. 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 హ్మ్.
మీకు కూడా నీ పర్సెప్షన్లో నేను రాంగ్ అవుతున్నా, means in your perception I will be wrong, in my perception you will be wrong.
హ్మ్. అవును. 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 అవును.
So it's better నా you stay away from me, I stay away from you.
హ్మ్. హ్మ్.
So అది నా మైండ్ సెట్. అండ్
ఒక 2 పర్సన్స్ మధ్యన ఇంకొక పర్సన్ వస్తే ఇలానే ఉంటది బేసిక్‌గా.
అవునవును అవుతుంది.
హ్మ్. హ్మ్.
And
బాగా హర్ట్ అయ్యావు కదా!
that person also used me, బాగా యూజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
And if I'm getting promotions, for example some figures, so he will tell me something different figure.
హ్మ్. Okay.
వాళ్ళు నాకు వేరే ఫిగర్స్లో చెప్తారు, కానీ తర్వాత నాకు తెలుస్తుంది,
హ్మ్. డైరెక్ట్‌గా కాలొస్తే
కాల్ వస్తే నాకు తెలుస్తుంది అది నేను ఈ ఫిగర్ నేను మీకు ఇచ్చారు, కానీ that me PR manager ఇది ఇవ్వలేదు.
మధ్యలో లేపేసారు డబ్బులు.
అవును. సో అది అలాగా అవుతుంది, అయింది.
చాలా లాస్ అయ్యావు.
అవును, లాస్ అయింది.
అయ్యో!
అవును. బట్ I feel ఒకవేళ మీకు అది ప్రాబ్లం ఉంటే మీరు నా ముందు చెప్పాలి, నేను హెల్ప్ చేస్తాను మీకు.
హ్మ్. హ్మ్.
ఇలాగా నువ్వు చేస్తే
హ్మ్.
మీ వాల్యూ తగ్గుతుంది, మీ వాల్యూ పోతుంది.
అవును. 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 హ్మ్.
So whatever is respect is there మీకోసం నా హార్ట్లో, అది కూడా పోతుంది, అది పోయింది.
హ్మ్. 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 హ్మ్.
సో it won't come. ఒక గ్లాస్లో ఒకవేళ గ్లాస్ బ్రేక్ అయితే you can't fix that glass properly.
బ్రేక్ అయితే fix that. Yeah!
So అది అయింది.
ఓకే. చాలా లైఫ్‌లో చాలా జరిగిపోయాయి. 2 ఇయర్స్‌లో ఎన్నో ఎక్స్‌పీరియన్సెస్ అయ్యాయి యావర్‌కి.
నేను కూడా లేదు, సింపుల్గా నడుస్తుంది.
బిగ్ బాస్‌లో కూడా ఇన్ని ఎక్స్‌పీరియన్సెస్ అవ్వలేదేమో. <laughs>
And Bigg Boss life is totally different, real life is totally different.
హ్మ్. హ్మ్. హ్మ్.
So and I'm thinking that ఎస్టర్డే ఒక వీడియో నేను చూస్తున్నా, సల్మాన్ ఖాన్ ఒక ఇంటర్వ్యూలో he said that when he was not getting work, मैंने प्यार क्यों किया. So GPCP Sahab, he's the director. So director, so Salim Khan father ఉన్నారు కదా, Salman Khan.
అవును. అవును.
So he went to GPCP Sahab and said that నా I means Salman ఖాన్కి పని లేదు, కానీ ఆఫర్స్ లేదు, మీరు ఒక పేపర్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చేయండి that you are doing a movie with Salman Khan.
ఆఫర్స్ లేవు.
It's a fake news, కానీ అది it's not happening. So తొందరగా ఒక వీక్లో, వీక్ ఆర్ నార్మల్ డేస్లో, 2-3 డేస్లో ప్రొడ్యూసర్స్ కేమ్, అరే మీరు సార్ మీరు అది మూవీ చేస్తున్నారు కదా, నేను డబ్బు ఇస్తాను మీకు, అది చేయండి అని ప్రొడ్యూసర్ వచ్చారు.
ప్రొడ్యూసర్స్ వచ్చారు.
సో అలాగా నాకు చేయాలి అని నేను ఆలోచిస్తున్నా. So it happens. So అది ఏంటంటే the main point is, see, people won't believe. ఒకవేళ Yash Raj will call me, Yash Raj Films, Dharma Productions, ఒకవేళ సైన్ చేస్తే అందరూ వస్తున్నారు, అరే ఎవరు యష్ రాజ్ మూవీ చేస్తున్నారు, ఎవరు ధర్మ ప్రొడక్షన్ చేస్తున్నారు, అరే వాళ్ళకి ట్రస్ట్ వస్తుంది.
అవును. అవును. అవునవును.
ఇప్పుడు ఎలా మీన్స్ ఇప్పుడు ఎందుకు రాలేదు మీ ట్రస్ట్ ఎందుకు?
రావట్లేదు. అవును.
అది నా పాయింట్.
అదే. చాలా ఇదుంది. కాదు మంచి ఇప్పుడు ఫుల్ బిజీ. ఇప్పుడు మూవీస్ వచ్చాయా పోనీ ఇప్పుడు రీసెంట్‌గా ఏమైనా కొన్ని మూవీస్ చేస్తున్నావా? Future projects?
అవును, జస్ట్ now చెప్పాను కదా.
అవును.
So searching for good producers bro.
Okay. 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 ఆ ప్రాజెక్ట్ నడుస్తుంది.
ఒకవేళ అవును, ఒకవేళ అయితే ఖచ్చితంగా.
ఓకే. ఓకే. ఈ 'గమ్ గమ్ గణేష' ఎప్పుడు చేసావు?
అది బిగ్ బాస్ ముందు నేను చేశాను.
'బిగ్ బాస్' ముందు చేసావు.
సో తర్వాత ఇది రిలీజ్ అయ్యింది. So Movies ఎలా నడుస్తుంది, మీరు ఒకవేళ ఇప్పుడు చేస్తే కొంచెం మధ్యలో production, అవును production problem, then something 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 problem అవుతుంది.
okay. హ్మ్. హ్మ్. 2, 3 years gap. Yeah! Issues అవును. అవును. అవును.
సో ఒకవేళ ఇప్పుడు చేస్తే 5 years కూడా అది తర్వాత రిలీజ్ అవుతుంది, 10 years కూడా తర్వాత రిలీజ్ అవుతుంది.
5 హ్మ్. హ్మ్.
It depends on the production house. So ముందు నేను చేశాను, తర్వాత బిగ్ బాస్ తర్వాత అది రిలీజ్ అయింది.
అవును. సూపర్ జర్నీ బ్రో. చాలా రోజుల తర్వాత మనం మంచిగా మాట్లాడుకున్నాం. ఒక చిన్న this are that టైప్‌లో నేను ఒక కొన్ని పాయింట్స్ అడుగుతాను. యాహ్! యాక్చువల్లీ నాకు దీనికన్నా ముందు ఒక క్వెషన్ ఉండిపోయింది బ్రో. Romance in YoYo. ఈ సిరీస్‌ని నేను సడెన్‌గా చూసాను. కొన్ని రీల్స్, కొన్ని షార్ట్స్‌లో చూసా. షాక్ అయినా.
Yawar acting బాగా చేస్తున్నాడు, అంత బాగుంది. అంటే ఎప్పుడైనా ఒక రోల్లోని కొంతమంది చూసారంటే అదే రోల్ ఫిక్స్ అయిపోయి కూర్చుంటారు. లైక్ ఆ రోల్ నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు, అసలు ఎందుకు చేసావు ఆ ప్రాజెక్ట్?
యాక్చువల్లీ అమ్మాయి ఉంది కదా సెహర్, నా ఫ్రెండ్.
షహర్
ఇంకా ఇంకోటి
నాకు ఫ్రెండే,
నా ఫ్రెండ్, నా ఇంకా ఇంకోటి డైరెక్టర్ కూడా ఉన్నారు కదా, he is also my friend.
నీ ఫ్రెండ్.
He told me that వాళ్ళు ఏం చెప్పారు నాకు, డైరెక్టర్ ఏం చెప్పారు అంటే, సార్ మీరు ఇప్పుడు ఈ జస్ట్ 2 days work ఉంది, మీరు చేయండి, తర్వాత ఇంకా ఒకటి వర్క్ ఉంది, మీరు లీడ్. ఈ ప్రాజెక్ట్లో కూడా నేను లీడ్, కానీ వేరే ప్రాజెక్ట్ అది మొత్తం అది లెందీ రోల్ ఉంది, ఒక మంచి ప్రాజెక్ట్ వెబ్ సిరీస్ మనం ఇద్దరు కలిసి చేద్దామని అది చెప్పారు.
లీడ్.
సో అందుకే నేను అది చేశాను, This accept చేశాను.
ఓకే, యాక్సెప్ట్ చేసావు.
అండ్ తర్వాత 2 days work ఎంత ఇది వైరల్ అయింది నాకు కూడా తెలియదు. And I think that people like me romance.
Romance, అవును, ఫుల్. యావర్ అన్న పంపించారా నీకు? షేర్ చేసి అడిగారా ఎవరైనా?
అందరూ
ఏమన్నారు?
ఏ bro what are you doing bro, ఏం చేస్తున్నారు? అరే ఏం చేయాలి బ్రో, ఏం చెప్పాలి, అది వర్క్ పని కదా, అది ఆన్ స్క్రీన్ అవుతుంది.
అవును అవును,
ఒకవేళ ఆఫ్ స్క్రీన్ చేస్తే అది వేరే అవుతుంది.
కోరికలు. యా, బయటకు వెళ్తుంటే ప్రెసెంట్ ఆడియన్స్ బాగా పలకరిస్తున్నారు, సెల్ఫీస్ అంతా బాగుందా?
అవును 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 అవును, people are recognizing me.
బాగుందా? Okay okay, అంత బాగుంది.
So అవును, ఎవ్రీథింగ్ is fine.